పాఠ్యపుస్తకం నేను మా అన్నయ్య ఏం చదివాడో అది నేను చదివాను.
అవును.
మళ్ళీ ఇంకో పుస్తకం కొనమంటే నోట్సులు కొంటారు కానీ టెక్స్ట్ బుక్ ఎక్కడ కొంటారు? ఇప్పుడు ఎల్కేజీ కుర్రాడికి 6 పుస్తకాలు కొంటున్నారు ఇప్పుడు, అది వేరే విషయం.
6 పుస్తకాలు.
అందుకని ఆ డైరీ ఎక్కడ దొరుకుతుంది అని మా పెద్దన్న ఆ జీవీఎస్ అవధాని అని ఉన్నాడు. ఆయన ఐఓసి కంపెనీలో ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్, ఆయన డైరీ అడిగితే ఆయన ఇంతలో డైరీ ఇచ్చాడు, వాడు కోరా శుభ్రంగా.
హ్మ్.
ఆ డైరీలో రాసుకున్నాను చదివింది. ఈ సాధన వల్ల సాహిత్యం, ఆధ్యాత్మికత వంటపట్టి అలా శిఖరస్థాయికి చేరం. అవధానం నేను చేసిన కాలం కంటే చూసిన కాలం చాలా ఎక్కువ. ఇది ఈవేళ చాలామంది నేర్చుకోవాలి.
నేర్చుకోవాలి.
ఏ కళైనా ఎవరైనా ఏం చేస్తున్నారంటే, చిన్నపిల్లలకు ఒక డ్యాన్స్ వచ్చిందనుకోండి, ఆ డ్యాన్స్ మాస్టర్ దగ్గర నేర్పిస్తారు కదా. ఒక నెలలు నేర్పించగానే తల్లిదండ్రులు మా అమ్మాయి ఎప్పుడు పెర్ఫార్మెన్స్ ఇస్తుంది అసలు ఇవ్వదు, జీవితంలో ఇవ్వదు, నష్టం ఏంటి?
<laughs> ఆ!
మన దృష్టి అంతా పెర్ఫార్మెన్స్ మీద ఉంది, ప్రాక్టీస్ మీద లేదు అసలు.
లేదు.
ఈ ఆలోచన పోవాలి మనసు. పెర్ఫార్మెన్స్ కోసం కాదు ఇది.
హ్మ్.
నాట్యం నీ మనస్సుకు ఆనందం కలిగించాలి, నేర్చుకోవాలి, అదొక కళ.
నేర్చుకోవాలి.
ఆ కళలోనే మునిగిపోగలగాలి. భగవత్ ప్రార్థన ఒక కళ, అందులో మునిగిపోవాలి. భగవత్ ప్రార్థన వల్ల ప్రయోజనం ఏమీ ఉండదు. నువ్వు చేయవా? ఏం ప్రయోజనం ఉందని సూర్యుడు వెలుగుతున్నాడు, ఆయనకేమైనా ఉందో ప్రయోజనం మనకు? కానీ ఏం ప్రయోజనం ఉందని చంద్రుడు వెన్నెలు కురిపిస్తున్నాడు, ఏం ప్రయోజనం ఉందని నదులు ప్రవహిస్తున్నాయి?
ఏం లేదుగా.
ఇదేమిటండి? అలా ఎందుకు ఆలోచించలేం మనం? ఏం ప్రయోజనం ఉందని ఈ మైకు మన మాటలు లాగుతాం, దీనికి ఏం ప్రయోజనం లేదు మనకుంది. కానీ మరి ఇది గొప్ప త్యాగమూర్తి, ఇది లేకపోతే మీరు లేరు, నేను లేని వేళ.
అవును. కరెక్టే సార్.
మరి యంత్రం అంటే అలాగా యంత్రం త్యాగం చేస్తుంది. ఇక్కడ మన తుంపర్లు నన్ను అడిగితే ఉమ్ములు భరిస్తుంది, ఇది ఎంతోమందికి అందిస్తుంది. ఇదేం అడగలేదే, నేనేం చూసావు, తుడవకపోయినా అడగలేదు. అలా ఎందుకు ఆలోచించాం మనం? ప్రతిదానికి పెర్ఫార్మెన్స్, ప్రతిదానికి ప్రయోజనం. ఈ ప్రయోజనాల విషయం ఆలోచించకుండా ఉంటే చేరుకోవచ్చు.
హ్మ్.
అవధానాలు కూడా నేను చూసిన కాలం ఎక్కువ. 17 ఏళ్ల వయసు నుంచి 18 ఏళ్ల వయసు నుంచి నేను చూస్తూనే ఉన్నా. కానీ 34 ఏళ్ళ తప్ప నేను అవధానం మొదలుపెట్టలేదు. అంటే ఓ 10-15 ఏళ్ళు బాగా చూసి, అందరి అవధానాలు చూసి, అవధాన గ్రంథాలు చదివి, అప్పుడు దిగిన మూలాన్ని మంచి పరిపక్వత కలిగినటువంటి యోధుడు, మంచి మల్ల యోధుడు నెంబర్ 1గా తయారయ్యాక దిగితే ఎలా ఉంటుంది? గుద్దుకు దిగిపోతాడు అవతల వాడు, మళ్ళీ ఉండడు ఇంకా.
అవును.
అలాంటి శిఖరాన్ని చేరుకున్నాం. ఆ అభ్యాసం బాగా చేశాం. అలాగే ఆధ్యాత్మికత విషయంలో నాకు ముందు సాహిత్యం నాది, తర్వాత అవధానం, తర్వాత ఆధ్యాత్మికత, మూడో రంగం.
హ్మ్.
ఈ మూడో రంగం మిగిలిన రెండింటిని మించిపోయింది.
హ్మ్.
ఇవాళ నన్ను ఎవరినో చూస్తే మీరు అవధానాలు చేసేవారట కదా అంటారు. అసలు నా బతికేదమ్మా అన్నాను.
<laughs>
అంటే మానేసేసరికి జనం ఏమైపోతున్నారు, వాళ్ళు చూసినవే వాళ్ళకి లెక్క.
అదే.
మీరు ఒకప్పుడు కాదమ్మా నిన్నటి వరకు అసలు నా బతికే అది, ఇందులోకి ఏదో వచ్చానంతే, ఇది వాళ్ళకి ముఖ్యం.
అదే. హ్మ్. హ్మ్.
దీనికి ఇంత ప్రాధాన్యం ఎందుకు పెరిగిందంటే, మీరు ఎన్ని అవధానాలు చేసినా ఎన్ని చూసినా అవన్నీ సర్కస్ ఫైట్లు. సాహిత్యంలో సర్కస్, కానీ గొప్ప మేధా ప్రతిభ, అందులో సందేహం లేదు.
అదే.
దానివల్ల మోక్షం రాదు, దానివల్ల జ్ఞానం కలగదు, సాహిత్య పరిజ్ఞానం కలుగుతుంది.
హ్మ్. హ్మ్.
అంతేకాని ఆధ్యాత్మిక జ్ఞానం అంతిమంగా ఆత్మజ్ఞానం పొందకపోతే మన కళలు, చదువు, జీవితం సమస్తం భ్రష్టం. చెప్పాం కదా, తల్లి కడుపులోంచి జగన్మాత గర్భంలోకి వెళ్ళాలి.
హ్మ్.
ఆ గర్భంలోకి దారి చూపించేది ఆధ్యాత్మికత, అవధానమును కవిత్వము కాదు.
హ్మ్.
అదే గురువు.
అందుకని ఆ మార్గంలోకి వెళ్ళాక నాకు సరే అది మనం దారి వెతుక్కుంటూ స్వయం తీర్త్వా పరాం స్థారయతి అంటారు. అంటే ఎప్పుడు జ్ఞాని అయిన వాడు తాను తరించగానే సరిపోదు, 10 మందిని తరింపజేసే ప్రయత్నం చేయాలి, పని కట్టుకుని కాదు అడిగితేనండి. అందుకని దానికోసం సాధన నేను ఇది జనాల్లోకి వెళ్ళాలి, సమాజానికి మొత్తం ఉపయోగించాలి అంటే మనం ఎప్పుడు ప్రవచనం చెప్పేటప్పుడు ఒక 1000 మంది దానికి హాజరైతే ముందున్న 1000 మంది కూడా పోనీ ఒక 100 మంది హాజరైతే 100 మంది ఆనందించాలని ఆలోచించాలి, 90% కనీసం.
హ్మ్.
ముందున్న 10 మంది పండితులు, మన బంధువులు, ఆప్తులు, ఈ ఈ గుంపు కోసం ప్రవచనం చెప్పకూడదు. వీళ్ళు వచ్చి చేతులు నలుపుకుంటూ ముందు కూర్చోవడం, ప్రతి దానికి అర్థమైనా కాకపోయినా బుర్ర నాకు చికాకి వ్యవహారం అసలు, మీరు వెనక్కి వెళ్ళిపోండి అంటాను.
హ్మ్. అలా. ఆ!
ఈ అభినయాలు వద్దు, లేదా ప్రతిదీ రాసుకోవడం అవసరం లేదు, రాసుకోవాల్సిన పని లేదు.
ఆ!
ఈ రాస్తాడు చెయ్యడు, రాసుకోవడం సరిపోతుంది.
ఆ!
ఇంకా ఈ నోట్సులు నోట్సులు నిండుతాయి.
అదే.
ఈ ముందుండే 10 మంది కోసం కాదు, మంది వెనకాల అసలు ఈ తెరలు కట్టడానికి, అలంకరణ చేయడానికి వస్తాడే ఒక ఎలక్ట్రీషియన్, అతనికి కూడా నా ప్రవచనం అర్థం కావాలి. అతను మనలాంటి వాడే కదా, అతనికి భార్య పిల్లలు ఉన్నారు, సంసారాలు ఉన్నాయి, ఇబ్బంది ఉంది, అతని జీతం సరిపోవట్లేదు, అతను ఎలా, అతనికి కూడా ఒక మాటైనా అందులో చేరాలి.
అవును. హ్మ్.
ఈ లక్ష్యం పెట్టుకుని నేను ప్రయత్నం చేయడం వల్ల ఏం చేశానంటే శిఖరస్థాయిలో ఇవాళ ఎందుకున్నానంటే భగవంతుడి దయ వల్ల అన్ని వర్గాల్లోకి, అన్ని వయస్సుల వాళ్ళలోకి ప్రవచనం వెళ్ళిపోవడం నాకే ఆశ్చర్యంగా ఉంది.
హ్మ్.